హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lights and food and walks. దేవి నవరాత్రులు వస్తున్నాయి కదా, అమ్మవారికి మొదటి రోజున కట్టె పొంగల్ని నైవేద్యంగా సమర్పిస్తారండి. కట్టె pongali చాలా టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాసు రైస్ తీసుకుంటున్నానండి. అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు pesarapappu తీసుకోవాలి. ఒకసారి కలుపుకొని కొద్దిగా వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక గ్లాసు రైస్కి మూడు గ్లాసులు వాటర్ అయితే తీసుకోవాలండి. రెండు గ్లాసులకి ఆరు గ్లాసులు వాటరు పోసుకోవాలి. ఆ తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఒక ఎనిమిది తొమ్మిది మిరియాలు, రుచికి సరిపడా సాల్టు, ఒక చిటికెడు పసుపు వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, రైస్ అయితే ఉడికిపోయిందండి. ఒకసారి కలుపుకొని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. అలాగే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, ఒక రెండు ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకుంటున్నానండి. అలాగే కొన్ని డ్రై జీడిపప్పు అయితే వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక సన్నగా తరిగిన అల్లం ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. ఒక పచ్చిమిర్చిని ఇలా చిలకలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ కట్టె పొంగల్ని కొంచెం హాట్ వాటర్ పోసుకొని కొంచెం లూజ్గా అయితే చేసుకుంటున్నానండి. కొద్ది కొద్ది వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు తాలింపుని అయితే వేసుకొని కలుపుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ మీద పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. కొంచెం సాల్ట్ అయితే సరిపోలేదండి, సాల్ట్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక బౌల్లోకి అయితే వేసుకుందామండి. కట్టె pongal అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.